మారుపేర్ల విజిలెన్స్ సమస్యపై అసెంబ్లీలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడడం పట్ల కృతజ్ఞతలు తెలుపుతూ కాంగ్రెస్ ప్రభుత్వమే తమ సమస్యకు పరిష్కారం చూపుతుందన్న నమ్మకం ఉందని మారుపేర్ల విజిలెన్స్ బాధితులు ఆశాభావం వ్యక్తం చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మారుపేర్ల విజిలెన్స్ బాధితులు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ పాలన నుండి ఎనిమిది సంవత్సరాల కాలంగా మారుపేర్ల విజిలెన్స్ బాధితులు ఉద్యోగాలు రాక ఇబ్బందులు పడుతున్నామని, ఇప్పటికే ఎందరో రాజకీయ యూనియన్ నాయకులను కలవడం జరిగిందని, కానీ ఇప్పటి వరకు పరిష్కారం కాలేదన్నారు. మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ను కలిసినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే మీ సమస్య పరిష్కారం అవుతుందని చెప్పడం జరిగిందని, అందుకు తగినట్లే నిన్న అసెంబ్లీలో ఎమ్మెల్యేలు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, కూనంనేని సాంబశివరావులు తమ సమస్యపై మాట్లాడటం తమలో ధైర్యాన్ని నింపిందని తెలిపారు. ఇక్కడితో ఆగకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి సమస్యకు పరిష్కారం చూపాలని కోరారు. ఈ మీడియా సమావేశంలో మారుపేర్ల విజిలెన్స్ బాధితులు లక్క శ్రావణ్ గౌడ్, సంతోష్ కుమార్, రాజేందర్, డిష్ బాబు, ఎండి ఉస్మాన్, గుర్రం సుధాకర్, జిల్లాల శ్రావణ్ తదితరులు పాల్గొన్నారు.
లో గత కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్న వాటి మారుపేరు మరియు విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్య ఉన్నటువంటి కార్మిక పిల్లలం మేము. దీనికి గత పదిహేను రోజుల నుంచి బాయిబాట కార్యక్రమం చేపట్టాము. ప్రతి ఒక్క బావి మీదకి వెళ్ళి మా యొక్క సమస్యలను కార్మికుల వద్ద వేదుకున్నట్టయితే కార్మికులందరూ కూడా మాకు ఖచ్చితంగా మీ అందరికీ మేము సపోర్ట్ చేస్తాం. మీ సమస్య జెన్యున్ అయిన జెన్యున్గా ఉంది, దీనికి ఖచ్చితంగా ఏదైతే ప్రభుత్వం దగ్గర మేము కూడా మాట్లాడతాము అని చెప్పేసి ఏఐఎన్టీయూసీ ఐఎన్టీయూసీ నాయకులు మరియు ఇక్కడ ఉన్నటువంటి మన రామగుండం ఎమ్మెల్యే గారు కూడా మాకు చెప్పడం జరిగింది. మొన్నటికి మొన్న శ్రీధర్ బాబు దగ్గర గారు వెళ్తే వారు కూడా మాకు ఖచ్చితంగా మీ సమస్యను మేము తీరుస్తాము, ఇది కాంగ్రెస్ ప్రభుత్వంతో అవుతుందని చెప్పేసి చెప్పారు. నిన్న అసెంబ్లీలో మన రామగుండం ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ గారు మరియు కూనంనేని సాంబశివరావు గారు మాట్లాడడం జరిగింది. దీన్ని తొందరగా పూర్తి చేయాలని మేము వేడుకుంటున్నాం. నిన్న మాట్లాడినందుకు కాకుండా ప్రతి రోజు కూడా దీన్ని ఇంకా సీఎం దగ్గర తీసుకెళ్ళి ఖచ్చితంగా త్వరితగతిన పూర్తి చేయాలని కోరుకుంటున్నాం. దీనికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.